నమస్తే. health tips పాటు ఆరోగ్య సమస్యలు, వాటికి పరిష్కారాలను అందించే ఆరోగ్య మంత్రాకి స్వాగతం.
సాధారణంగా మనలో అధిక శాతం మందికి నిద్రలో తొడ కండరాలు లేదా కాలి పిక్కలు పట్టేస్తుంటాయి. ఇక కొందరికైతే రోజులో ఇతర సమయాల్లో కూడా ఈ సమస్యలు వస్తుంటాయి. దీనికి కారణాలు అనేక ఉన్నాయి. వయస్సు మీద పడడం, దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉండడం, వ్యాయామం చేస్తున్నప్పుడు, క్రీడలు ఆడుతున్నప్పుడు లేదా పోషకాహార లోపం వంటి సమస్యల వల్ల కూడా తొడ కండరాలు లేదా పిక్కలు పట్టేస్తుంటాయి. అలాంటి సమయాల్లో విపరీతమైన నొప్పి వస్తుంది. ఏం చేయాలో అర్థం కాదు. కానీ ఇప్పుడు చెప్పబోయే సూచనలు పాటిస్తే ఈ సమస్య నుంచి ఉపశమనం పొందవచ్చు. మరి ఆ చిట్కాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దానికోసం మీరు చేయవలసిందల్లా ఈ వీడియో పూర్తిగా చూడటమే. వివరాల్లోకి వెళితే తొడ కండరాలు లేదా కాలి పిక్కలు పట్టేసినప్పుడు ఆ ప్రదేశంలో ఐస్ గడ్డలు కలిగిన ప్యాక్ ను కొంతసేపు ఉంచాలి. నొప్పి తగ్గేంత వరకు ఇలా చేయాలి. దీంతో ఆ సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇక కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్, ఆవ నూనెలను సమభాగాలుగా తీసుకుని మిశ్రమంగా చేసి దాన్ని వేడి చేయాలి. అనంతరం ఆ మిశ్రమాన్ని సమస్య ఉన్న ప్రదేశంలో రాస్తూ సున్నితంగా మర్దన చేయాలి. దీంతో బిగుసుకుపోయిన కండరాలు సాగుతాయి, నొప్పి తగ్గుతుంది. అంతేకాకుండా కొబ్బరి నూనె కొంత తీసుకుని దాంట్లో కొన్ని లవంగాలు వేయాలి. అనంతరం ఆ మిశ్రమాన్ని వేడి చేయాలి. దీన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు సమస్య ఉన్న ప్రాంతంలో రాయాలి. ఇలా చేయడం వల్ల కూడా సమస్య నుంచి బయటపడవచ్చు. ఇక సాధారణంగా చాలా మందికి డీహైడ్రేషన్ సమస్య వస్తుంటుంది. నీరు తగినంతగా తాగకపోతే ఇలా జరుగుతుంది. డీహైడ్రేషన్ వచ్చినప్పుడు తొడ కండరాలు లేదా పిక్కలు పట్టేస్తాయి. అలాంటప్పుడు తగినన్ని నీరు తాగితే సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాకుండా శరీరంలో తగినంతగా పొటాషియం లేకపోయినా ఇలా జరుగుతుంది. అలాంటి వారు పొటాషియం ఎక్కువగా ఉండే అరటి పండ్లు తదితర ఆహారాలను తీసుకుంటే సమస్యలు రాకుండా ఉంటాయి. సో చూసారు కదా, మనలో చాలా మంది ఎదుర్కొంటున్న సమస్యలో ఇది ఒకటి. కాలి కండరాలు పట్టేయడం అనేది సాధారణ సమస్యే. మరి ఇప్పుడు చెప్పిన విధంగా ఈ చిట్కాలను పాటించి చూడండి. సహజసిద్ధ పదార్థాలతోనే దీనికి విముక్తి లభిస్తుంది. ఇక మేము అందించిన ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. అంతేకాకుండా మేము అందించే health tips గురించి లేదా మా ఛానల్ గురించి మీరు ఏదైనా తెలియచేయాలనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.